పేరిట అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు ఉపాధ్యాయ దినోత్సవ సందర్భంగా, టీచర్ డే సందర్భంగా కొన్ని మాటలు పంచుకోవాలని నేను ప్రయత్నం చేస్తా ఉన్నాను. మరి పంతొమ్మిది వందల అరవై రెండు నుంచి ఇప్పటి వరకు డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ గారి పుట్టినరోజుని, ఆ జన్మదినాన్ని టీచర్స్ డేగా, మరి టీచర్స్కి అంతా కూడా ఆనర్ చేస్తూ ప్రత్యేకమైన టీచర్స్ డేగా మనం దీన్ని జరుపుకుంటా ఉన్నాం. రాధాకృష్ణ గారు మొట్టమొదటి ఉపరాష్ట్రపతి, భారత ఉపరాష్ట్రపతి సర్వ సర్వేపల్లి రాధాకృష్ణ గారు రెండవ రాష్ట్రపతి. పంతొమ్మిది వందల అరవై రెండు నుంచి అరవై ఏడు వరకు రాష్ట్రపతిగా సేవలందించాడు భారతదేశానికి. అయినా వివిధ విశ్వవిద్యాలయాల్లో, ఆంధ్ర విశ్వవిద్యాలయంతో పాటు కొన్ని విశ్వవిద్యాలయాల్లో వైస్ ఛాన్సలర్గా పనిచేశాడు. మరి ప్రపంచంలో ఉన్నటువంటి ఫిలాసఫీలన్నింటి కూడా అవపాసన పట్టిన హైందవ గురువు. ఇరవయో శతాబ్దంలో అత్యంత ప్రభావితం గల తత్వవేత్తగా ఆయన పేరు పేరైన గన్నాడు. మరి ఆయన జీవితంలో ఒకసారి ఒక సంఘటన ఎదురైంది. సుధాకర్ పిల్లై అని కేరళకు సంబంధించిన ఒక సద్బ్రాహ్మణుడు శిష్యుడు వచ్చి, గురువు గారు నాకు మంచి జీవితం నడిపించడానికి కలిసినటువంటి మరి గురువులు చూపించగలరా అని ప్రశ్న వేశాడు. అప్పుడు బైబిల్ని, నూతన నిబంధన గ్రంథాన్ని ఆయన చేతికిచ్చి, దీన్ని చదువు, ఇందులో ఉన్నటువంటి యేసుక్రీస్తు వారి జీవిత చరిత్ర చదివినప్పుడు నిజమైన గురువు నీకు దొరుకుతాడు, ఆ విధంగా నడుచుకో అని చెప్పి ఆ పుస్తకం ఇవ్వడం జరిగింది. సుధాకర్ పిల్లే మరి కొంచెం అసహనాన్ని చూపాడు, ఈ నిమ్న జాతికి సంబంధించిన గురువుని నాకు ఇస్తారా అని. అప్పుడు మరి సర్వేపల్లి రాధాకృష్ణ గారు ఒక మాట చెప్పారు, సుధాకర్ పిల్లే, నువ్వు మీరు ఈ పుస్తకాన్ని చదవండి, నిజమైన గురువు కనుక దొరకపోతే అప్పుడు నా దగ్గరికి రండి, నేను వేరే గురువుని మీకు అప్పుడు చూపిస్తాను అని చెప్పడం జరిగింది. మరి సుధాకర్ పిల్లే ఆ నూతన నిబంధన పెట్టుకుని చదివి జగద్గురువు అయినటువంటి యేసుక్రీస్తు ప్రభు వారిని మన అర్థం చేసుకొని, ఈయనే నిజ గురువు అని తెలుసుకొని తిరిగి సర్వేపల్లి రాధాకృష్ణ దగ్గరికి రాక పోగా పాల్ సుధాకర్గా తన పేరు మార్చుకొని కరుడు కట్టిన నేరస్తులని జీవితాలని మార్చడానికి జైల్లో సేవ చేసి గొప్ప శిష్యుడిగా, యేసుక్రీస్తు వారి శిష్యుడిగా ఆయన మార్చ మారడం జరిగింది. ఈరోజు మనం ఈ టీచర్స్ డే సందర్భంగా అనేక ఫిలాసఫీలు అబ్జర్వ్ చేసి యేసుక్రీస్తు ప్రభువారు నిజమైన గురువు అని మరి సర్వేపల్లి రాధాకృష్ణ గారు తన శిష్యుడికి ప్రకటించడం ఈరోజు మనం గమనించాలి.
మరి జీవితంలో నిస్వార్థంగా ఈ భూమి మీద బతుకు తెరువు కోసం పనిచేసేటటువంటి గురువులు ఉన్నారు. అయితే ఈయన జీవితంలో అన్ని కోణాల్లో ఆధ్యాత్మిక కోణం, మరి భౌతిక కోణం, జీవిత గమనం అంతా కూడా మరి ఆయన నియమ నిబంధనలతోటి పర్ఫెక్ట్గా ముందుకు నడిపిస్తూ భవిష్యత్తులో ఉన్నత స్థానాన్ని తీసుకెళ్ళడానికి మరి ఈ గురువు గారు యేసుక్రీస్తు ప్రభు వారు ఒక్కడే పర్ఫెక్ట్ గురువు అని మరి మరి ఈ సర్వేపల్లి రాధాకృష్ణ గారి మాటల ద్వారా మనకు అర్థమవుతుంది. ఈరోజు నువ్వు నేను జీవితంలో జ్ఞానానికి మూలమైన యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క ఆయన నియమాల ప్రకారం కనుక నువ్వు నడుచుకోగలిగితే, ఆయన శిష్యుడిగా కనుక మారినట్లయితే నీ భౌతిక జీవితం, ఆధ్యాత్మిక జీవితం ఈ భూమి మీద ఉన్నత భవిష్యత్తులోకి ముందు కొనసాగించబడతావు. మరి టీచర్స్ డే సందర్భంగా మరి ఆ నిజ గురువుని మరి తెలుసుకొని ఆ నిజ గురువు ప్రకారం మనం ఈ భూమి మీద ఆ మార్గం ప్రకారం జీవించగలిగినట్లయితే నిశ్చయంగా నువ్వు దీవించబడతావు. దేవుడు ఈ పరిశుద్ధ మాటలు మీకులో దీవించి ఆశీర్వదించును గాక. మరి ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అనేక మందికి వాక్యం స్ప్రెడ్ అవడానికి మీరు కూడా పాలిభాగస్తులు అవ్వండి. గాడ్ బ్లెస్ you all. అందరికీ వందనాలు.